సంవత్సరాలు రాబోయే మూడున్నర సంవత్సరాల్లో మొత్తము తెలంగాణలో మళ్ళీ ఇరవై తొమ్మిది ఏం చేయాలనే విషయం మేము ఈ కమిటీలో చెప్పబోతున్నాం.
గారి అన్న సైన్స్ మ్యాన్ కంచె కట్టన్న గారి జీవితాన్ని తలుచుకుంటూ సాగుతో పోరాడినవు కట్టన్నా, నువ్వు సైన్సుతోనే గెలిచినవు మాయన్న. గొల్లొల్ల గొంగడివే కట్టన్నా, మా బహుజనుల బంధువే మాయన్న.
కృష్ణకాంత్ పెద్ద కొడుకు ఇంగ్లాండ్లో ఉంటాడు, నరేష్ చిన్న కొడుకు, రవీన్ రవి ఇక్కడ మా చెల్లె కొడుకు. ఇక్కడ అంతా ఇంతమంది కాంగ్రెస్ అందరు కూర్చోమని. మైక్ ఇక్కడ బాగా తింటావా?
పాపయ్యపేట గ్రామానికి విచ్చేసిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఒక ఫోటో తీయండి.
సైన్స్ మనిషి అయిన కంచ కట్టయ్య గారి
అందరు కూర్చోవాలి. కట్టకట్ట.
ప్రపంచ ప్రసిద్ధ అంతర్జాతీయ రచయిత ప్రొఫెసర్ కంచె ఐలయ్య షెపర్డ్ గారి అన్న సైన్స్ మ్యాన్ కంచె కట్టన్న గారి జీవితాన్ని తలుచుకుంటూ ఈ అక్షర రాగ నివాళి వినండి. సాగుతో పోరాడినవు కట్టన్నా, నువ్వు సైన్సుతోనే గెలిచినవు మాయన్న. గొల్లొల్ల గొంగడివే కట్టన్నా, మా బహుజనుల బంధువే మాయన్న. సాగుతో నువ్వు సైన్సుతోనే గెలిచినవు మాయన్న.
సైన్స్ గారికి నిన్న క్యాబినెట్ మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. ఇవాళ ప్రత్యేకంగా మా ఇంటికి వచ్చి మా అన్న చనిపోయిన సందర్భంలో నివాళి చెప్పడానికి వచ్చినందుకు నేను మినిస్టర్ గారికి ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను. యాక్టివ్ కాంగ్రెస్ లీడర్. ఇప్పుడు ఈ మినిస్టర్ గారు సబ్ కమిటీ ఏదైతే కులగణన కోసం వేశారో దానికి అధ్యక్షుడుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉంటే దాంట్లో కీలకమైన బీసీ మినిస్టర్గా పొన్నం ప్రభాకర్ గారు ఆ సబ్ కమిటీలో ఉండి కులగణన మొదటి రిపోర్టును వాళ్ళు రిలీజ్ చేశారు.
పెద్దలు కంచె ఐలయ్య గారి సోదరుడు కంచె కట్టయ్య గారు మరణించినటువంటి వార్త తెలిసి వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు ఈ గ్రామం పాపాయిపేటకు రావడం జరిగింది. ఈరోజు ఈ సందర్భంగా ఇటువంటి గ్రామం నుంచి జాతీయ స్థాయిలో బలహీన వర్గాల ఉద్యమానికి స్ఫూర్తిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో చేపట్టినటువంటి కులగణనకు సంబంధించినటువంటి ఏ విధంగా సాంకేతికంగా ఎవరెంత ఉందో వారికి అంత అమలు చేయడానికి చేసినటువంటి కమిటీ వైస్ చైర్మన్గా దేశవ్యాప్తంగా బలహీన వర్గాల ఉద్యమం స్ఫూర్తి తీసుకొని పోయే సందర్భంలో తెలంగాణ కులగణన జరగడానికి కూడా కారకులైనటువంటి కంచె ఐలయ్య గారి సోదరుడు కంచె కట్టయ్య గారికి నివాళులర్పిస్తూ తప్పకుండా ఈ సందర్భంలో ఒకటే వారిని ప్రొఫెసర్ గారిని చూసిన తర్వాత ఒక సోషల్ యాక్టివిస్ట్గా, రచయితగా, సామాజిక కార్యకర్తగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను. తెలంగాణలో ఉన్నటువంటి సమాజం అందరూ ముఖ్యంగా చదువుకు దూరంగా ఉంటున్నటువంటి వాళ్ళు, చదువుకోవాలనే ఆలోచన పట్ల సీరియస్గా లేనటువంటి వాళ్ళందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. తల్లిదండ్రులు కూడా కష్టపడైనా పర్వాలే, అందరికీ చదువు అందేలా చూడండి. చదువుకుంటే తప్పకుండా సమాజంలో బాధ్యతగా ఎక్కడో ఒక కాడ మనం మన భవిష్యత్తును చూసుకునే అవకాశం ఉంది. కాబట్టి కంచె కట్టయ్య గారి ఈ నివాళులర్పించే కార్యక్రమం సందర్భంగా కంచె ఐలయ్య గారి ప్రొఫెసర్ సమక్షంలో వారిని ఆదర్శంగా తీసుకొని విద్య అన్నిటికీ మూలం, విద్య మన సమాజానికి మనకు సంబంధించిన వ్యక్తిత్వ నిర్మాణానికి ముఖ్యం కాబట్టి విద్యను అందుకోవాలని, దాన్ని చదువుకునేటువంటి ప్రయత్నంలో అందరూ సఫలీకృతులు కావాలని కోరుకుంటున్నాము.
సరే.